హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో ఇంపార్టెంట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. సో ఇప్పుడు ఏ ఏ డిస్టిక్ అయితే డిస్ట్రిబ్యూషన్ జరగబోతుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి తెలియని వాళ్ళకి రీచ్ అవుతుందన్నమాట. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ మర్చిపోకుండా ఒక్క లైక్ ఇవ్వండి. మ్యాటర్లోకి వెళ్తే ఇప్పుడు అన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే రీసర్వే నిర్వహించి ఎక్కడెక్కడైతే ఖాళీగా ఉన్నాయో అవి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని మొత్తం డిస్ట్రిక్ట్స్ వైజ్గా అయితే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతోంది. ముందుగా అయితే మహబూబ్ నగర్ జిల్లాలో తొర్రూరు పట్టణ కేంద్రంలో దుబ్బతండ సమీపంలో నిర్మించిన 284 డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద మంగళవారం ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎందుకు అంటే స్థానిక ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించిన ఈ ఇండ్లను పంపిణీ చేయాలని డిమాండ్తో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరుపేదలు ఉద్యమం కొనసాగిస్తూ వచ్చారు. గత ఏడాది నుండి అర్హులైన వారికి ఇండ్లు కేటాయింపు జరగాలని సిపిఎం పార్టీ అనేక సార్లు అధికారులను కోరినా వాళ్ళు స్పందించకపోవడంతో వీళ్ళు ఇంకా గృహప్రవేశాలకు ప్రయత్నించారనమాట. వీళ్ళు గృహప్రవేశం స్టార్ట్ చేస్తున్నప్పుడు పోలీసులు పెద్ద ఎత్తున వచ్చి అడ్డుకోవడానికి ప్రయత్నించినా సరే వాళ్ళు లోపలికి వెళ్ళడం, కొబ్బరికాయలు కొట్టి అగరబత్తులు వెలిగించి గృహప్రవేశం అయితే పూర్తి చేశారనమాట. దీంతో ఒక దశలో అక్కడ ఒకలాంటి ఉద్రిక్తత అయితే నెలకొందనమాట. సో గత 2 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ పట్టించుకోలేదు. నిరుపేదల కష్టాలు పట్టించుకునే ప్రభుత్వంపై మాకు విశ్వాసం లేదు. ఈ ఇండ్లు అర్హులైన వారికి కేటాయించకపోతే పోరాటం మరింత ఉధృతత చేస్తామని చెప్పేసి హెచ్చరించారనమాట. సో ఇది మహబూబ్ నగర్లో జిల్లాలో ఇలా ఉంటే, వైరాలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన హయాంలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు అనేవి ఇప్పుడు మన ప్రతి డిస్టిక్లో అయితే మాకివ్వండి మాకివ్వండి అంటుంటే, బట్ ఈ వైరాలో మాత్రం మాకొద్దు నాయన, వాళ్ళు నిర్మించిన ఇల్లు మీ దగ్గరే పెట్టుకోండి, ఆ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అంటేనే జంకుతున్నారనమాట. ఎందుకు అనంటే నాణ్యత లేవని చెప్పేసి పిల్లర్లు నెర్రలు బారటంతో పాటు స్లాపులోని ఇనుప సువ్వలు బయటపడి దర్శనమిస్తున్నాయని చెప్పేసి నాణ్యత లేకుండా అసంపూర్తిగా నిర్మించిన ఇండ్లు ఎప్పుడు కూలిపోతాయో తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో గ్రామంలోని లబ్ధిదారులు ఈ ఇండ్లను తీసుకునేందుకు నిరాకరిస్తున్నారనమాట. సో వైరాలో చాలా గ్రామాల్లో ఇండ్లు అసంపూర్తిగా నిర్మించిన డబల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు ఇటీవలనే కేటాయించారు. బట్ మండలంలో గరికెపాడు గ్రామంలో 15, కొండకుడిమ గ్రామంలో 37 అండ్ ఖానాపురం గ్రామంలో 23, అష్టగుర్తి గ్రామంలో 45 ఇండ్లు అసంపూర్తిగా నిర్మించి ఉన్నాయి. అయితే ఆయా ఆయా గ్రామాల్లో ఇటీవల అధికారులు గ్రామసభ నిర్వహించి లబ్ధిదారులను ఎంపిక చేశారు. అసంపూర్తిగా ఉన్న ఇండ్లను లబ్ధిదారులు కేటాయించి మిగిలిన ఇంటి పనులు పూర్తి చేసుకునే వెసులుబాటు వారికి కల్పించారు. విడతల వారీగా వారు చేసే పనులకు ప్రభుత్వం బిల్లులు చెల్లించనుంది. అయితే ఒక్క విప్పలమడగ గ్రామంలో నాణ్యత లేవని అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తీసుకునేందుకు లబ్ధిదారులు నిరాకరించారు. అంటే మిగిలిన ఆ వైరా డిస్టిక్లో మిగిలిన డబల్ ఈ విలేజెస్లో అయితే అందరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నారు. ఒక్క ఒక్క విప్పలమడక గ్రామంలో తప్ప మిగిలిన అందరు తీసుకున్నారు. నాణ్యత లేవని ఈ గ్రామస్తులు మాత్రం భయాందోళనకైతే గురయ్యారనమాట. నెక్స్ట్ డిస్టిక్ వచ్చేసి హైదరాబాద్లో మూసీ నది ఉంది కదా, సో అది అభివృద్ధి ప్రాజెక్టు కింద నిర్వాసితులను తెలంగాణ ప్రభుత్వం అండగా నిలిచింది. మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు అభివృద్ధిలో భాగంగా నిర్వాసితులయ్యి కుటుంబాలకు 16,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయిస్తుందని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే మూసీ నది ప్రక్షాళన చేసి దానిని పర్యటన ప్రాంతంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం ప్రయత్నిస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఇందులో భాగంగా మూసీ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న కుటుంబాలను తరలించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. అయితే వాళ్ళను ఊరికే అంటే అక్కడి నుంచి తరలించకుండా 16,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వాళ్ళకు అందించాలని చెప్పేసి, 16,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వాళ్ళకు అందించాలని చెప్పేసి అధికారులు అయితే నిర్ణయం తీసుకున్నారు. సో హైదరాబాద్లో అవి పోంగా మిగిలిన వాటిల్లోనే ఏ నియోజకవర్గంకి ఎన్ని ఇండ్లు ఉన్నాయో దాన్ని బట్టి అయితే జిహెచ్‌ఎంసి, రంగారెడ్డి వీటిలకైతే వస్తాయన్నమాట. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి నియర్ బై ఎక్కడైతే కావాలని అడుగుతారో సో అక్కడైతే ఇస్తారనమాట. సో రీసర్వే చేసి అన్ని డిస్టిక్లకి, ఈవెన్ జిహెచ్‌ఎంసి అయినా, మేడ్చల్ అయినా, రంగారెడ్డి, సంగారెడ్డి, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుంది. 9th నుంచి అయితే ఎలక్షన్ కోడ్ అమల్లోకి రాబోతుంది కదా. సో అంతకన్నా ముందు ఎంతవరకు అయితే అవ్వగలుగుతో, ఏ డిస్టిక్ వరకు అయితే అంతవరకు ఇస్తారు. తర్వాత ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అయితే ఇస్తారు. బట్ పట్టణ ప్రాంతాల్లో అయితే ఎలక్షన్ కోడ్తో సంబంధం లేకుండా పనులు అయితే ముందుకు సాగుతాయి అని చెప్పేసి అధికారులు అయితే చెప్పారు. సో ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. Thank you.